Om Sai Ram. Shri Sachchidananda Samastha Sadguru Sainath మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, బిడ్డ, చూసిన వెంటనే నా నుదుటిని తాకు. నీకోసం ఒక మంచి శుభవార్తను అయితే తీసుకొచ్చాను తల్లి. నీ మనసులో ఏమి కోరుకుంటున్నావో నాకు తెలుసు. నీ కోరిక ఖచ్చితంగా నెరవేర్చుతాను బిడ్డ. దీని గురించి ఎటువంటి సందేహం నీ మనసులో ఉంచుకోకు. చూసిన వెంటనే నా నుదుటిని తాకిన నీవు ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, ఇప్పటి నుండి నీ పరిస్థితులలో నీకు ఖచ్చితంగా మార్పులు అనేవి కనిపిస్తాయి. నిన్ను అనుమానించిన వారు, నిన్ను చీదరించుకున్న వారే నీ దగ్గరకు వచ్చి నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఆ పొగడ్తలకు నీవు అస్సలు పొంగిపోకు బిడ్డ. ఏమి ఇంతకు ముందు నీవు కనిపించలేదా వారికి? నీ పరిస్థితి మెరుగు చెందినది కాబట్టే వారు నీ వద్దకి చేరారు. అందుకే వచ్చి నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. కాబట్టి నీవు వాటికి లొంగకు బిడ్డ. ఎందుకంటే బిడ్డ, నీ పరిస్థితులు అన్నీ కూడా ఎంతో మెరుగుగా మారబోతున్నాయి, మారాయి కూడాను. ఆ మార్పులు నీవు ఊహించవు కూడా. అది కనీసం నీ ఊహ కూడా అందదు. దీనిలో నీకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు అన్నీ మాయమయ్యి నీకు ఉన్నంతగా జీవించే జీవితం అనేది నీకు ఏర్పడుతుంది. నిన్ను చిన్నతనంగా చూసిన వారి అందరికీ కూడా ఇది ఒక గుణపాఠంగా మారుతుంది బిడ్డ. ఇది ఇంతటితో ఆగిపోదు. నీ యొక్క శ్రమకు నీ యొక్క మంచి ఫలితం ఇది. ఇన్ని రోజుల నుండి నీవు పడిన బాధలకు నీకు నీ కుటుంబానికి దక్కిన ఒక వరం ఇది బిడ్డ. నీకు ఇక నుండి అన్ని పరిస్థితుల్లోనూ ఒక మంచి మార్పు అనేది చోటు చేసుకుంటుంది. నీ సంపదకు తోడు నీ భార్య సంపద తోడై నీకు ఈ సమాజంలో ఎంతో పేరు తీసుకువస్తుంది. నీకు ఎప్పుడూ కూడా నీ కుటుంబమే నీ యొక్క బలం బిడ్డ. ఎప్పుడూ కూడా వారి యొక్క ఆప్యాయతను, అనురాగాలను ఎటువంటి మార్పు అనేది ఉండదు. అందువలననే నీకు ఇంత మంచి స్థాయి అనేది కలిగింది. ఎప్పుడూ కూడా నీకు నీ కుటుంబమే నీ బలం, నీ బలహీనత. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పటి వరకు నీవు అనుభవించిన బాధలు అన్నీ కూడా తొలగి ఇక నీకు ప్రతిదీ కూడా శుభసూచకమే జరుగుతుంది. పట్టిందల్లా బంగారమే. చేసే బాధ్యత అయితే నాది కదా. ఇప్పుడు నీకు నీ సంపదకు నీ భార్య సంపద తోడవుతుంది కదా. నీ బిడ్డలకు ఒక మంచి స్థాయి అయితే వస్తుంది. వారు ఒక మంచి స్థాయికి చేరి నీకు పేరు ప్రతిష్టలను పెంపొందించుతారు బిడ్డ. వారి సంపదను కూడా నీకే తోడవుతుంది. నీ ఓర్పు ఇన్నాళ్ళు నీవు పడిన కష్టానికి ఇంతటి అదృష్టం నీకు దక్కుతుంది. అందరితో కలిసి ఉంటూ, కానీ కొందరితో మాత్రం జాగ్రత్తగా ఉండు. ఇదే నేను నీకు ఇస్తున్నటువంటి ఒక సూచన. నీవు ఒకరిని నమ్మడం, వారిని మంచివారు అని అనుకోవడం అది చాలా తప్పు. ఎందుకంటే నీ వెన్నంటే ఉంటూ నీకు వెన్నుపోటు పొడిచే వ్యక్తులు చాలామంది ఉన్నారు. అది నీవు గ్రహించి జాగ్రత్త పడాలి బిడ్డ. నీవు ఎంత సహనంగా ఉన్నా నీకు కాలం అనేది పరీక్షిస్తూనే ఉంటుంది. నీవు ఓడేది గెలిచేది అంతా కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడూ కూడా నీవు అది గుర్తించాలి. కాబట్టి నీ కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటూ నీ జీవితాన్ని సంతోషంగా సాగించు. నీకు బాధ వచ్చిందని దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా చెప్పు? నీ బాధలు తీరే సమయం ఆసన్నమైంది బిడ్డ. నీ కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. నీకు సుఖ సంతోషాలను ప్రారంభం కాబోతున్నాయి. మీరు ఇద్దరు ఇలా ఉండడం వలన నీ పిల్లల జీవితంలో కూడా ఒక మంచి వాతావరణం చోటు చేసుకుంటుంది. ఇలానే ఉంటే నీ బిడ్డల భవిష్యత్తు కూడా బంగారుమయమవుతుంది బిడ్డ. దీని గురించి నీవు ఎంతటికీ చింత అయితే అవసరమే లేదు. ఇక నీ చేతిలో ఏమీ ఉండదు, అంతా శుభాలే. నీవు ఎక్కడికి వెళ్ళినా అన్నిటిలో కూడా మంచి మార్గం అయితే కలుగుతుంది. మంచి ఆదాయాలు చేకూరుతాయి. నీవు ఏటిలోనూ రాజీ పడవలసిన అవసరమే ఉండదు. నీ ఆలోచన విధానాలకు అనుకూలంగానే అవతలి వారి ఆలోచనలు కూడా మారుతాయి బిడ్డ. నీవు చింతించకు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు బిడ్డ. జీవితంలో కొంత సమయం ఏదో ఒక విధంగా మనల్ని బాధలకు అయితే గురి చేస్తుంది. ఇక అలాంటి పరిస్థితులు అయితే నీ జీవితంలో చోటు చేసుకోవు. నీకు నమ్మకాన్ని కలిగిస్తాను. ఆనందకరమైన జీవితం లభిస్తుంది. దీనికి నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీవు ఒక్కటి గ్రహించు బిడ్డ, నీకు ఏ కష్టం వచ్చినా బాబా అని పిలుస్తావు కదా. ముందుగా ఆపది వచ్చినా నన్నే తలుచుకుంటావు. ఇలాంటి నా బిడ్డను నేను సహాయం చేయకుండా ఉంటానా? నీకు నీవుగా అడిగిన సమకూర్చకుండా ఉంటానా బిడ్డ? నీవు ఎన్నడూ కూడా శ్రద్ధ సబూరిని అయితే విడవరాదు. నీకు ముందుగా ఓపిక అనేది చాలా అవసరం. నీ కోరికను నాకు విన్నవించావు కదా, ఇక నీవు దాని గురించే మర్చిపో. నీ కోరికను నేను ఖచ్చితంగా అయితే నెరవేర్చగలుగుతాను. నీ పని పూర్తి అవుతుంది. నీవు కొంచెం ఎక్కువగా భయాందోళనకు గురి అవుతున్నావు. నీవు ఎందుకు అంత ఆందోళన? నీకు దేనికి కూడా భయపడకూడదు. ఆ భయాలతో నీవు ముందుకు సాగలేవు కదా. దాని వలన ఎటువంటి ఉపయోగము అనేది ఉండదు. ఏ పనిని కూడా సక్రమంగా నిర్వర్తించలేవు. ముందు నీవు భయం వీడాలి. భయం వీడి ముందుకు సాగితేనే ఏ పని అయినా విజయాలను చేకూర్చుకోగలుగుతావు. ఎవరి కోసమైతే నీవు ఇంత శ్రమిస్తున్నావో వారు ఇది అంతా కూడా నచ్చి వారి యొక్క మెప్పును కూడా నీవు పొందగలుగుతావు. ముందే చెప్పాను కదా, వారి ఆదరణతో నీవు ఇంకా మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు తల్లి. నీవు అనుకున్నవి అన్నీ కూడా పూర్తయి నీకు అంతా కూడా మంచిగా విజయం వరించి మంచి లాభాలు అయితే చేకూరుతాయి. నీవు మాత్రం ఆ పని పూర్తయ్యే వరకు అస్సలు అయితే విడవకూడదు. ఎందుకంటే ఏ నిర్ణయం వెనుకైనా ఆ భగవంతుడు ఉంటాడు. ఆయన ఆజ్ఞ లేనిదే ఏదీ కూడా జరగదు. అన్నీ కూడా ఆయన చూస్తూనే ఉంటాడు. నీ sai అయిన నీ తండ్రిని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీవు పడిన కష్టాలు అన్నిటికీ కూడా ఇక స్వస్తి చెప్పు. ఇక ఇప్పటి నుండి నీ జీవితంలో వచ్చే మార్పును నీవే గ్రహించగలుగుతావు. నీవు ఇంతవరకు అనుభవించిన బాధలకు ఇక ఇప్పటి నుండి నీకు కలిగే సంతోషాలకు ఎటువంటి పోలిక అయితే ఉండదు. నీవు పాత రోజులను అన్నిటినీ మర్చిపో. నీ జీవితంలో గడిచిపోయిన వాటి గురించి పదే పదే ఆలోచిస్తూ గుర్తు తెచ్చుకుంటూ కూర్చో ఉంటే ఇప్పటి నుండి నీవు ఉన్న కాలాన్ని కూడా సక్రమంగా నిర్వర్తించలేవు కదా. ఇక నా జీవితంలో ఊహించని మార్పు వచ్చిందిలే అని నీవు ఏమరపాటుగా ఉండకూడదు బిడ్డ. గర్వాన్ని దరిచేరనీయకు. నీ సంతోషాన్ని కూడా ఓర్వలేని వారు నీ చుట్టూనే ఉంటారు. జాగ్రత్తగా ఉండు. ఇది అంతా కూడా నీవు గ్రహించాలి. కానీ బిడ్డ, ఈ రోజు నుండి నీకు ఒక మాట ఇస్తున్నాను. నీకు ఈ రోజు నుండి కలిగిన సంతోషంలో నీ బాధలను అన్నిటినీ కూడా మరువు బిడ్డ. జీవితంలో కష్టాలు అన్నవి శాశ్వతం కాదు. ఇకపై నీ జీవితంలో ఊహించని మార్పును చూస్తావు అని చెప్పాను కదా. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీవు ఒక మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు. దానికోసం కొంచెం నీకు సమయం అనేది పడుతుంది. నీవు దాని గురించే ఆలోచిస్తూ అక్కడే ఆగిపోవడం ఎంతవరకు సమంజసకరం చెప్పు. ముందుకు సాగు బిడ్డ, అక్కడితో నీవు ఆగకూడదు. అది కాకపోతే ఇంకొకటి. నీవు మాత్రం నీ గమ్యం వైపు పయనిస్తూనే ఉండాలి, బద్దకించకూడదు. నాపై భారం పెట్టు, అంతా నేనే చూసుకుంటాను. గాలిలో దీపం పెట్టి భగవంతుడా నీవే దయ అంటే ఎలా చెప్పు. కాబట్టి నీవు నీ కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగు. దానికి తగిన మంచి ఫలితం అందేలా నేను చేస్తాను కదా. నీ విధిరాతలో రాసిపెట్టి ఉంటే అది ఖచ్చితంగా నీకు అందుతుంది. ఆ దేవుడు సైతం విధిరాతను మార్చలేడు కదా. కాబట్టి నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది అనేది నీవు నమ్మాలి బిడ్డ. ఎన్నడూ కూడా అపనమ్మకంతో ఉండకు. ఒకటి చెబుతా గుర్తుంచుకో బిడ్డ, ఇంతవరకు నీవు కోల్పోయింది తిరిగి రాదు కదా. కాకపోతే ఈ రోజు నుండి నీకు అన్నీ కూడా దక్కుతాయి.
నీవు నీ జీవితంలో కోరుకునే అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కుతుంది. అది ఏదైనా సరే. ఇక నుండి నీ కుటుంబం అంతా కూడా సంతోషకరమైన రోజులు అయితే వచ్చాయి. ఇది అంతా కూడా ఈ రోజు నుండే మొదలు కానుంది. ఇక నుండి నీవు చేసే ప్రతి దానిలో కూడా మంచి ఆదాయాలు అందబోతున్నాయి. అది వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఇలా ఏదైనా సరే నీవు అమలు పరిచే ప్రణాళికలు ఇక నుండి ఏ అడ్డంకులు ఉండవు. వాటి నుండి నీవు ఒక మంచి శుభకరమైన రోజులే బిడ్డ. నీ భవిష్యత్తు కోసం నీవు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా నీకు విజయాన్ని అయితే చేకూర్చుతాయి. ఇకపై నీ కుటుంబంలో అన్నీ కూడా మంచి రోజులే. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఇక నుండి ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా నీ జీవిత ప్రయాణం అనేది సాగుతుంది. దానికి కావాల్సింది అంతా కూడా నేను చేకూర్చుతాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ ఆరోగ్య క్షేమం పట్ల కూడా నేను అంతా కూడా బాగుండేలా నేను చూసుకుంటాను కదా. సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.